Welcome to P V R News. Macherla municipal vice chairman గా షేక్ మదర్ సాహెబ్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. నలభై రెండు ఏళ్ల నా కల నేడు నెరవేరిందని అన్నారు. మాచర్ల పట్టణ అభివృద్ధికి సాయశక్తులా కృషి చేస్తానని అన్నారు. తన ఎన్నికకు సహకరించిన M L A జూలకంటి బ్రహ్మారెడ్డి, M P Lavu Srikrishnadevarayalu, కౌన్సిలర్లకు మదర్ సాహెబ్ ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
దాన్ని మీరు కూడా బలపరుస్తూ ప్రతి ఒక్క రోజు ప్రతి జనంతో మంచి చేద్దామని మంచే చేస్తాం. నాకు ఇవాళ కొత్తగా డబ్బులు ఆశ లేదు. ఇవాళ నేను భగవంతుడి దయ వల్ల ఒక కోటీశ్వరుడు కొడుకులు పుట్టాం మేము. మా నాయన ఏ రోజు కూడా ఒకళ్ళ దగ్గర పోయి దేహి అన్న అని అనలే. అయితే భవిష్యత్తులో కూడా మేము బార్డర్ అవ్వాల్సిన పనిలే, బ్రహ్మాండంగా పనిచేసి మాచర్ల డెవలప్మెంట్ని ఒక స్థాయిలో నిలబెట్టి మా తయారీ మా ఎమ్మెల్యే గారికి అండదండగా ఉండి ఈ నాలుగేళ్ళు కూడా ఆయనతో ఉండి, సరే ఏదైనా లోటుపాట్లు ఉంటే సీనియారిటీగా అడిగితే మేము ఖచ్చితంగా చెప్తాం. ఖచ్చితంగా ఇది చేసుకుంటే బాగుంటుందని క్లియర్గా చెప్తాం. ఎక్కడ కూడా బార్డర్ అవ్వకుండా మంచి చేసుకుంటూ పోదాం. మీ అందరి సహాయ సహకారాలు కావాలి. పిఎన్ పంపి ఆ రోజు టౌన్ ప్రెసిడెంట్గా ఉన్నారు. మాచర్లకి ఏం చేస్తే బాగుంటుంది అనే ఒక వాయిస్ వినిపిస్తే నీళ్లకు ఇబ్బంది ఉందని చెప్పంగానే మూడో రోజే రెండు బోరు బండ్లు, మూడు ట్రాక్టర్లు పంపింది. నూట ఇరవై ఆరు బోర్లు ఆ రోజు నియోజకవర్గ స్థాయిలో నూట ఇరవై ఆరు బోర్లు శ్రీనివాసరెడ్డి గారు రెండు బోర్లు వేయించింది ఆ రోజు జూలకంటి శ్రీనివాసరెడ్డి గారు.
నియోజకవర్గం స్థాయిలో.
అది కూడా మన ద్వారా రెండు ట్రాక్టర్లు పది సంవత్సరాలు నేను దేదీప్యమానంగా తిప్పితే ముళ్ళపాట్లో బ్రహ్మచారి గారు పుష్పవతి అయింది. ఫంక్షన్ ఉంది, నీళ్లు కావాలంటే వెంటనే పంపింది. పూలగొట్లో నీళ్లు కావాలంటే ఆ బ్రహ్మచారి గారికి మాచర్ల నియోజకవర్గం మానస పుత్రిక, దీన్ని ఆయన వదిలిపెట్టడు, మంచి అభివృద్ధి. అయితే కృష్ణదేవ్ మా ఎంపీ కృష్ణదేవరాయలు గారు మీ అందరికి తెలుసో తెలియదు కానీ క్యారెక్టర్కి క్యారెక్టర్ క్యారెక్టర్ నేను ఎక్కడున్నానని నాలుగు దిక్కులు చూసుకుంటే నిలువు నిలువుటద్దంలో మా ఎంపీ గారు కృష్ణదేవరాయలు గారే కనబడతారు.
అలాగే మా ఎంపీ కృష్ణదేవరాయలు గారికి ఈ రోజున మా పల్నాడు ప్రజలకి, మా మూల అయిన మాచర్ల నియోజకవర్గానికి ఒక ఉన్నత స్థానం కల్పించింది మన ఎంపీ లావు కృష్ణదేవరాయ గారే.
ఆయన
ఇలా రోడ్లు కానీ, ఇలా రోడ్లైనా కానీ, హైవే కానీ మొత్తం డెవలప్మెంట్ ఇలా మాచర్లని కలవరిస్తున్నారు అంటే అది మన లావు కృష్ణదేవరాయ గారికే.
ఇప్పుడు కృష్ణదేవరాయలు గారు అవుట్ రింగ్ అవుటర్ రింగ్ road వేసిన తర్వాత యాభై లక్షలు అమ్మే పొలం కోటి రూపాయలు చేరింది. అంటే డెవలప్మెంట్ నాయకుడి ద్వారానే అవుతుంది. అయితే మా నారాయణ గారు బాబు గారి ఆదేశాల మేరకు ప్రతి పట్టణం ఎంతో ఉన్నతంగా ఉండి అభివృద్ధి పదంలో నడపాలనే దేదీప్యమా దేదీప్యమానంగా నిత్యం కృషి చేస్తున్నారు.
మన మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారు ఇలా ప్రతి నియోజకవర్గానికి అభివృద్ధికి తోడ్పడుతుంది నిత్యంగా.
వాళ్ళ కృషి ఫలితం భవిష్యత్తులో భావితరాలకు బ్రహ్మాండంగా ఒక నిబద్ధత గల ఆంధ్రప్రదేశ్ని ఉన్నతంగా తీసుకెళ్తే ఆ పార్టీ ఆర్గనైజేషన్ చాలా చక్కగా పనిచేస్తుంది. ఈ మధ్య లోకేష్ గారు విద్య విషయంలో మార్పు తెచ్చి భావితరాలకు ఒక ఉన్నతమైన పొజిషన్ తీసుకెళ్లాలనేది ఆయన ఆలోచన. ఇక్కడ చదువుకున్న వాళ్ళు యుఎస్ వెళ్తున్నారు ఎంఎస్ చేయడానికి. ఆ ఎంఎస్ లాంటివి కూడా ఎక్కడ ఆంధ్రప్రదేశ్లోనే చేయాలనే దేదీప్యమానంతో ఆయన ఆలోచన తగ్గట్టు పనిచేస్తుంది.
ఇవాళ జోడీగా మన పవన్ కళ్యాణ్ గారు, మన నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విషయంలో అయినా ముందుకు పోతూ డబుల్ ఇంజిన్ లాగా ప్రతి దాంట్లో వాళ్ళు అభివృద్ధిలో బాట వేస్తున్నారు.
ఇప్పుడు.
అలాగే నారా లోకేష్ గారు ఇలా గవర్నమెంట్ స్కూల్లో ఇలా పిల్లల్ని చూసుకుంటే ఆరు వందలకి ఐదు వందల తొంభై ఐదు, తొంభై ఆరు, ఐదు వందల తొంభై తొమ్మిది పాయింట్స్ వచ్చే ఫలితాలు చూస్తున్నాం అందరం. ఇలా లోకేష్ గారు ప్రతి గవర్నమెంట్ స్కూల్లో అభివృద్ధి చేయాలని ఆకాంక్షిస్తున్నాం.
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. ఇప్పుడు మన మాచర్లలోనే Karthikeya furniture home needs, Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం road, Macherla. Proprietor Paritala Mahesh. Karthikeya furniture home needs. మా వద్ద అతి తక్కువ ధరలకే నాణ్యమైన ఫర్నిచర్ హోమ్ నీడ్స్ హోల్సేల్ ధరలకే రిటైల్గా లభించును. డబల్ కాట్, కూలర్, బీరువా, సోఫా సెట్, మిక్సీలు, కుక్కర్ల వంటి హోమ్ నీడ్స్ అతి తక్కువ సరసమైన ధరలకే లభించును. మా address Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం road, Macherla. Proprietor Paritala Mahesh. Phone number nine five zero two double three three two four five. ఇప్పుడే సంప్రదించండి Karthikeya furniture home needs, Srisailam road, Macherla, Srinivasa theatre ఎదురు. మరి త్వరపడండి, ఎందుకు ఆలస్యం?
Madhuvan family restaurant Madhuvan family restaurant Macherla పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఎక్కడో కాదండోయ్, మన మాచర్ల రింగ్ రోడ్ సెంటర్లోని బోసుగారి పెట్రోల్ బంక్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్. మా వద్ద మంచి రుచికరమైన వెజ్, నాన్ వెజ్ ఐటమ్స్ను అందించబడును. మా వద్ద చికెన్ దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ, ఫిష్ బిర్యానీ, రాగి ముద్ద, నాటుకోడి పులుసు, అపోలో ఫిష్ మా ప్రత్యేకత. అన్ని రకాల తందూరి ఐటమ్స్ అందించడం మా ప్రత్యేకత. ఆదివారం, గురువారం రోజుల్లో స్పెషల్ రేట్లకే మటన్ దమ్ బిర్యానీ అందించబడును. పై అన్ని రకాల ఐటమ్స్ను హోమ్ డెలివరీ చేయబడును. మా address Madhuvan family restaurant, ring road centre, బోసుగారి petrol bunk పక్కన, మాచర్ల. సంప్రదించవలసిన cell number eight nine seven eight nine three zero one seven two మరియు nine three nine eight one two four six nine zero. ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన phone number eight one two one double three one nine one seven. Macherla పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.